మీకు మీ కుటుంబ సభ్యులకి happy Bathukamma. Hi friends, welcome back to Rinki channel. ఈరోజు వీడియో వచ్చేసి ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ బతుకమ్మ. ఇప్పుడు వచ్చేసి మేము బతుకమ్మ ఆడుతున్నాము. ఈరోజు బతుకమ్మ కాబట్టి ఫస్ట్ డే బతుకమ్మ పూజ అన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టేసి ఆడాలి. చిత్తూ చిత్తుల బొమ్మ చూని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ చూని ముద్దుల బొమ్మ.
అది మా బతుకమ్మ, తామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తలతల మెరిసే.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి కొద్దిసేపు డాన్స్ ఆడి వాటర్ వేసేస్తాం.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగా ఉయ్యాలో, పూవోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరది వరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బతుకమ్మను అయితే వాటర్ వేసేస్తున్నాము. Let's go.
Rinki ఆగు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వాటర్లో అయితే వేసేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే వేస్తున్నాము. అంకుల్, అంకుల్, సూర్య, ఏయ్, ఓయ్ రాణి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నారనమాట బతుకమ్మని.